సినీ సెలబ్రిటీలు మాత్రమే కాదు, వాళ్ళ ఇళ్లల్లోని వాళ్ళు కూడా పెళ్లిళ్ళు చేసుకోవడం, విడాకులు తీసుకోవడం, మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకోవడం సర్వసాధారణం. సరిగ్గా అలాగే జరిగింది మన మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు అయిన శ్రీజ కొణిదెల గారి విషయంలోనూ. శ్రీజ కొణిదెల గారు ఆమె డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్న నేపథ్యం. అలాంటి అతడు అనూహ్యమైన పరిస్థితుల్లోనూ, అందులోనూ లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో బాధపడుతూ 39 ఏళ్ల వయసులో ఈ మధ్యనే కళ్ళు మూశాడు అంటూ వచ్చిన వార్తలతో ఇంకొకసారి శ్రీజ కొణిదెల మొదటి పెళ్లికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్గా మారాయి. బీటెక్ చదువుకుంటున్న శిరీష్ భరద్వాజ్ని పెద్దలు తమ పెళ్లికి ఎక్కడ అంగీకరించరో అన్న భయంతో వాళ్ళు బోయిన్పల్లిలోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో ఆ వార్త ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. పైగా తన భర్తని పెళ్లి చేసుకుని తనకి తన కుటుంబం నుంచి రక్షణ కావాలని కోరుకుంటూ కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అలాంటి సమయంలోనే మరీ ముఖ్యంగా తన తల్లిదండ్రులతో పాటు తన బాబాయ్ అయిన పవన్ కళ్యాణ్ గారితో తనకి థ్రెట్ ఉంది అంటూ ఆవిడ మాట్లాడిన తీరుకి అప్పట్లోనే పవన్ కళ్యాణ్ గారు ఎంతో వేదనకి గురవ్వడం మాత్రమే కాదు, నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి, నువ్వు నీ భర్త తిరిగి రండి, మేము మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నాము, నా వల్ల నీకేదైనా బాధ థ్రెట్ ఉంది అని అనుకుంటే మాత్రం పొరపాటమ్మా, నా కోసం షూటింగ్ ప్రాక్టీస్ కోసం అన్నయ్య కొనిచ్చిన రివాల్వర్ని తిరిగి పోలీసులకి అప్పగించేస్తున్నాను, నీకు ఎలాంటి భయం లేదు, నువ్వు నీ భర్త ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండండి, అమ్మా నాన్న మీకోసం చాలా బాధపడుతున్నారు, ముఖ్యంగా అమ్మ నీకోసం ఎంతో బాధపడుతోంది, ఇక పెద్దవాళ్ళను బాధ పెట్టకుండా త్వరగా తిరిగి ఇంటికి వచ్చేయి అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన నేపథ్యం. అంతేకాదు, ఎప్పుడైతే తన కూతురు శ్రీజ కొణిదెల శిరీష్ భరద్వాజ్ని పెళ్లి చేసుకుని పెద్దలకి చెప్పకుండా వెళ్ళిపోయిందో ఆ సమయంలోనే చిరంజీవి గారు కూడా శ్రీజ కొణిదెల చేసిన ఈ పనికి తాము కుటుంబం అంతా షాక్కి గురయ్యారని, ఎవ్వరము ఇలా అనుకోలేదని, పైగా తాను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందో మాకు తెలియదు, పిల్లల అభిప్రాయాల్ని మేము అంగీకరిస్తాము, శ్రీజ నీకెలాంటి దిగులు లేదు, ఎటువంటి భయం లేదు, నీ భర్తని తీసుకొని మన ఇంటికి తిరిగి వచ్చేయమ్మా, మేమందరం నీకోసం ఎదురు చూస్తున్నాము అంటూ చిరంజీవి గారు కూడా మాట్లాడే నేపథ్యం. కానీ దురదృష్టకరమైన సంఘటన శ్రీజ కొణిదెల విషయంలో ఏం జరిగిందయా అంటే, అంతగా పెద్దల్ని ఎదిరించి సంవత్సరం పాటు దూరంగా ఉండి తనకి తల్లిదండ్రుల నుంచి కుటుంబం నుంచి ప్రొటెక్షన్ కావాలి అని ఢిల్లీ హైకోర్టు వరకు చేరుకున్న ఆమెకి తన భర్త ఓ కూతురు పుట్టిన తర్వాత అతడు అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడు అంటూ తనకి తన భర్తకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి, అతడు సరైన వాడు కాదు, విడాకులు కావాలి అంటూ ఆవిడ అప్పట్లోనే చట్టపరంగా కోర్టు నుంచి విడాకులు తీసుకుంది. అలా విడాకులు తీసుకుని తనకు పుట్టిన కూతురు నివృత్తితో మళ్ళీ తన తండ్రి అయిన మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వచ్చేసింది. ఇక కొన్నేళ్ల పాటు తర్వాత మళ్ళీ ఇంకా కొంతకాలం గడిచిన తర్వాత చిరంజీవి గారు తన కూతురు గురించి ఆలోచించి అప్పట్లో బిజినెస్ మ్యాన్గా ఇండస్ట్రీలో రావాలి అని అనుకుంటున్న కళ్యాణ్ దేవ్ని ఇచ్చి ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా పెళ్లి చేసిన వైనం.
పెళ్ళైన కొంతకాలానికి వాళ్ళిద్దరికీ ఓ కూతురు కూడా పుట్టింది. అంతా సజావుగానే ఉంటుంది అనుకుంటున్న సమయంలోనే మళ్ళీ ఆశ్చర్యకరమైన విధిలో ఆమె తన భర్త నుండి దూరంగా వచ్చేసింది. అయితే వీటన్నిటిలో భర్త నుండి శ్రీజ కొణిదెల దూరం అవుతూ వచ్చిందే కానీ తాను చేసిన మొదటి తప్పుని గుర్తుపెట్టుకొని ఇప్పటి వరకు తన రెండో భర్త నుండి దూరంగా వచ్చినప్పటికీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు మెగాస్టార్ చిరంజీవి గారితోనే ఉండడం, ఇక తల్లిదండ్రుల్ని తన విషయంలో ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదని అనుకుందో ఏమో తెలియదు కానీ శ్రీజ కొణిదెల మన మెగాస్టార్ చిరంజీవి గారు మరి తన తల్లి అయిన సురేఖ గారులతోనే ఉండిపోయిందట. ఇప్పుడు అదండి అసలు సంగతి. ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్న మాజీ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ కన్ను మూసిన తర్వాత శ్రీజ కొణిదెల వెలుగులోకి పెట్టిన అసలు నిజం ఇదే అంటూ లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వచ్చిన వార్త ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు కానీ నెట్టింట్లో మాత్రం ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.